రోజు ఉదయం సాయంత్రం కాఫీ, టీ తాగే అలవాటు అనేక మందిలో కనిపిస్తుంది. ఈ డ్రింక్లలో కెఫిన్ స్థాయి అధికంగా ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థను ఉత్తేజపరిచే గుణం కలిగి ఉంటుంది. దీంతో హృదయ స్పందన వేగంగా మారవచ్చు. శ్వాసకోశ సమస్యలు ఉన్నవారికి ఈ కెఫిన్ డ్రింకులు సమస్య మరింత తీవ్రతరం చేయవచ్చు. అందుకే ఇలాంటి డ్రింకుల వినియోగాన్ని తగ్గించడం అవసరం. వంటకు వెంటనే వాడే తాజా పదార్థాలు ఆరోగ్యానికి మంచివి. కానీ ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పచ్చళ్ళు, బాగా చల్లగా ఉన్న ఆహారం కొన్ని సందర్భాల్లో శరీరానికి హానికరంగా మారుతుంది. ఇవి ఎలర్జీ ప్రభావాన్ని పెంచేలా ఉంటాయి. శ్వాసనాళాలు బిగుసిపోవడానికి కారణం కావచ్చు. చల్లగా ఉండే డ్రింకులు తాగడం వల్ల గొంతు చల్లబడుతుంది. ఇది కొందరికి ఓ రిలీఫ్లా అనిపించినా ఆస్తమా ఉన్నవారికి ఇది ప్రమాదమే. గొంతులో వాపు ఏర్పడి శ్వాస తీసే మార్గాలు తడబాటుకు గురవుతాయి. సమస్య తీవ్రమవుతుంది. పిజ్జా, బర్గర్ వంటి ఫుడ్ పదార్థాలు ఎక్కువగా ప్రాసెసింగ్ చేసినవి. ఇవి ఎక్కువ కాలం నిల్వ ఉండేందుకు కెమికల్స్ వాడతారు. అలాంటి పదార్థాలు శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థను బలహీనపరచడమే కాకుండా శ్వాస సమస్యను మరింత కష్టతరం చేస్తాయి. నూడిల్స్, ఫ్రైడ్ రైస్, మంచూరియా వంటివి ఎక్కువగా సగం ఉడకబెట్టిన నూనెలో వేయించబడతాయి. వీటిలో సోడియం, MSG వంటి పదార్థాలు అధికంగా ఉండడం వల్ల శ్వాసకోశ వ్యవస్థపై ఒత్తిడి పెరుగుతుంది. ఆస్తమా ఉన్నవారు వీటిని పూర్తిగా మానేయడం మంచిది. చల్లదనంతో పాటు అధిక తీపి కలిగిన ఐస్ క్రీంలు గొంతులో సమస్యలు కలిగించవచ్చు. శరీర ఉష్ణోగ్రత తగ్గడం వలన శ్వాస మార్గాల్లో ఇబ్బందులు వస్తాయి. దాంతోపాటు గొంతులో శ్లేష్మ పెరిగి సమస్య తీవ్రమవుతుంది. ఆల్కహాల్ శరీరాన్ని బలహీనపరుస్తుంది. రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. ఇదే విధంగా పొగ తాగడం వలన శ్వాసనాళాలు నేరుగా హానికర పదార్థాల ప్రభావానికి లోనవుతాయి. ఇవి రెండు ఆస్తమా బాధితులు పూర్తిగా దూరంగా ఉంచాల్సినవి.